వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వెంకటరమణ తండ్రి వెంకటరమణ, తిరుమల తిరుపతి రమణ సంకటహరణ చరణ, భక్తులను బ్రోచేటి తిరుమల రమణ. తెలవారుజాముల్లో వెంకటరమణ తండ్రి సుప్రభాతము చేసెను సురులే రమణ. పంచామృతములతో వెంకటరమణ తండ్రి నిత్యాభిషేకములే నిత్యము రమణ. వజ్రమకుటంబుతోను వెంకటరమణ తండ్రి శంకు చక్రధారుడవే తిరుమల రమణ.
జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం కొడిమ్యాల వచ్చే నెల డిసెంబర్ నాలుగు, ఐదు, ఆరు తేదీలలో వార్షిక ప్రథమ బ్రహ్మోత్సవాలు జాతర సందర్భంగా ఈరోజు ఆలయంలో పత్రికా ఆవిష్కరణం చేయడం జరిగింది. ఆలయ నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో మరియు భక్తులు దాతల ఆధ్వర్యంలో ఈ పత్రికను ఆవిష్కరణ జరి ఆవిష్కరించడం జరిగింది. ఇందులో భాగంగా నాలుగవ తేదీ స్వామివారి అంకురార్పణ హోమం ప్రారంభమవుతుంది. ఐదవ తేదీ సాయంకాలం స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఆరవ తేదీ శుక్రవారం రోజున స్వామివారి రథము రథమహోత్సవం జరుగుతుంది. కావున భక్తులు ఇట్టి కార్యక్రమానికి సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి ధనరూపేణ, వస్తురూపేణ, శ్రమరూపేణ సహకరించి స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
అందరికీ
పది లక్షలతో తయారవుతుంది
ఇటు చూడండి, ఇటు చూడండి. జై శ్రీమన్నారాయణ.
పది లక్షలతోని తయారవుతుంది.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. చెప్పండి పంతులు, చెప్పండి పంతులు, చెప్పు చెప్పే శ్లోకం చెప్పు.
ఆ పది లక్షలతోని ఆ రథం మనము తయారు చేసుకోవడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా కొడిమ్యాల గ్రామంలో ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి రథోత్సవం మనము మనందరి చేతుల మీదుగా మనందరి స్వహస్తాలతో లాగి ఆ స్వామి వారికి కరుణా కటాక్షములకు పాత్రలు కాగలని కోరుతున్నాము. ఇందులో భాగంగా జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. భగవద్ బంధువులందరికీ తెలియజేయనిదేమనగా కొడిమ్యాల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రథమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు డిసెంబర్ నాలుగు, ఐదు, ఆరు తేదీలలో నిర్వహించడం జరుగుతుంది. గోవిందమాల దీక్షలు తీసుకునే భక్తులు నవంబర్ ఇరవై ఆరవ తేదీ మంగళవారం ఏకాదశి రోజున ఉదయం ఐదు గంటలకు ఆలయంనకు చేరుకోవాలను. ఇటు బ్రహ్మోత్సవాలలో ప్రతిరోజు దంపతులచే ఆలయంలో హోమం నిర్వహించడం జరుగుతుంది. ఐదవ తేదీ సాయంత్రం స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కళ్యాణ ఎదుర్కోలు కొడిమ్యాల బస్టాండు నుండి అంగడి బజారు మీదుగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి ఎదుర్కోలు కార్యక్రమంలో భక్తులు మరియు మహిళలు అధిక సంఖ్యలో కోలాటాలతో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. కళ్యాణంలో స్వామివారికి పుస్తెమట్టెలు అందజేయవారు ఆలయమునకు తెలియజేయగలరు. ఆరవ తేదీ మధ్యాహ్నం రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి రథోత్సవంలో వేలాది మంది భక్తులు పాల్గొని రథమును తమ స్వహస్తాలతో లాగి స్వామివారి కృపకు పాత్రులు
జై శ్రీమన్నారాయణ.
లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి మూడు రోజుల బ్రహ్మోత్సవాలు, వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ పత్రిక ఆహ్వాన పత్రిక మీకు అందజేస్తున్నాం.
కావాల్సిందిగా కోరుచున్నాము. రథోత్సవం అనంతరం స్వామివారి ఏకాంత సేవ కార్యక్రమం కలదు.
ఈ ఆహ్వాన పత్రికలో స్వామివారి రథం కూడా మనం ఈ ఈ సంవత్సరం తిప్పుదాం అనుకుంటున్నాం కొడిమ్యాలలో.
ప్రతిరోజు మధ్యాహ్నం మహా అన్నప్రసాద కార్యక్రమం కలదు. కావున భక్తులు, దాతలు, అన్ని గ్రామాల ప్రజలు ఇట్టి కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు, అన్నప్రసాదము స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేయుచున్నాము.
అందుగురించి ఈ రథానికి భారీ మొత్తంలో ఖర్చు అవుతుంది కాబట్టి తొమ్మిది నుంచి పది లక్షలు మనకు ఖర్చు అవుతుంది. అందుగురించే ప్రతి ఒక్క మానవుడు కూలీ చేసుకునేటువంటి మనిషి నుంచి కోటీశ్వరు వరకు ఈ యొక్క రథంలో భాగస్వామి కావాలని చెప్పి మనిషికి ఒక మూడు వేల ఒక వంద పదహారు రూపాయలను మేము కమిటీ వాళ్ళు నిర్ణయం నిర్ణయించడం జరిగింది.
ఇట్టి ప్రథమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలకు మరియు నూతన రథం అన్నప్రసాదమునకు భక్తులు ధనరూపేణ, వస్తురూపేణ, శ్రమరూపేణ సహకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా మనవి చేయుచున్నాము.
అందులో భాగంగా మీరు కూడా ప్రతి ఇంటింటికి మూడు వేల ఒక వంద పదహారు చెల్లించి ఇటు రథాన్ని మనం తీసుకొచ్చుకొని మన స్వహస్తాలతో ఊర్లో తిప్పడానికి అందరూ మీరు సహకరించవలసిందిగా కోరుతున్నాము. జై
ఇట్లు
జై
శ్రీమన్నారాయణ.
ఆలయ నిర్మాణ కమిటీ, అర్చకులు, దాతలు, గ్రామ ప్రజలు, కొడిమ్యాల.
శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. మీరు కూడా.
ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ.